హాయ్ ఎవ్రీవన్, మరి ఈరోజు తెలంగాణ సంబంధించి అలాగే ఏపీ సంబంధించి మరి ఎడ్యుకేషన్ అప్డేట్ చూస్తే, తెలంగాణలో టెట్ సంబంధించి అప్లికేషన్ ప్రక్రియ ఎల్లుండితో ముగుస్తుంది. అలాగే మరి ఏపీడిఎస్ సంబంధించి నాన్ లోకల్లో తెలంగాణ అభ్యర్థులు అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంది. ఇక ఇతరత్ర అంశాలు చూస్తే మరి దసరా తర్వాత SA 1 పరీక్ష జూన్ 1 నుంచి బడిబాట, త్వరలో అకాడమిక్ క్యాలెండర్ అని ఇవ్వడం జరిగింది. అలాగే మరి 10th సంబంధించి కావచ్చు, మరి కానిస్టేబుల్ సంబంధించి ఇతరత్ర అంశాలు చూస్తే అరే రంగారెడ్డి జిల్లాలో కావచ్చు, మరి మేడ్చల్ జిల్లాలో డిఎస్సి పోస్టులకు సంబంధించి మరి ఎక్కువ పోస్టులు ఇతర ఉద్యోగులు నాన్ లోకల్ సంబంధించి అంటే బదిలీలకు సంబంధించి వస్తున్నారు కాబట్టి ఖచ్చితంగా నాన్ లోకల్ కోట 20% నిండిపోయిందని మరి దీనిపై డిఎస్సిపై ప్రభావం పడే అవకాశం ఉందని ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే మరి త్వరలో పోలీసు ఉద్యోగాల భర్తీ 12,000 వరకు ఖాళీ ఉండవచ్చని అంచనా, ప్రభుత్వం ఆదేశిస్తే వెంటనే ప్రతిపాదనలు పంపేందుకు సిద్ధంగా అధికారులు అని ఇవ్వడం జరిగింది. అంటే వివిధ నోటిఫికేషన్లో భాగంగా మరి వివిధ డిపార్ట్మెంట్ సంబంధించి మరి ఖాళీలు ఉన్నాయని వెల్లడిస్తున్నారు. ఇక పోలీస్ సంబంధించి పోలీస్ శాఖలో మరోసారి భారీ ఎత్తున ఉద్యోగ నియామకాలు సన్నాహాలు మొదలుపెట్టాయి, సన్నాహాలు మొదలయ్యాయని ఇవ్వడం జరిగింది. తాజా అంచనాల ప్రకారం 12,000 వరకు ఖాళీలు ఉంటాయని భావిస్తున్నారు. రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించిన వెంటనే ప్రతిపాదనలు పంపేందుకు అధికారులు సిద్ధంగా ఉన్నారు. కొంతకాలంగా పోలీస్ శాఖలో భారీగా ఉద్యోగ నియామకాలు చేపడుతున్న విషయం తెలిసిందే. వాస్తవానికి పదవీ విరమణ ద్వారా అవుతున్న ఖాళీలను భర్తీ చేస్తుంటారు. మరి 2007లో సంబంధించి ఇతరత్ర అంశాలు ఇవ్వడం జరిగింది. అలాగే మరి ప్రభుత్వం ఒకేసారి 30,000 పోస్టులు భర్తీ చేయాలని నిర్ణయించింది. మరి ఆ కాలంలో భాగంగా 2 సార్లు నోటిఫికేషన్ ఇచ్చినట్టు, అంటే గతంలో 2-3 సార్లు నోటిఫికేషన్ వచ్చినట్టు, 2022తో మరి మంజూరైన పోస్టులు చివరిగా నియామక ప్రక్రియ పూర్తయిందన్నట్టు. మరి అప్పుడు తెలంగాణ రాష్ట్ర పోలీస్ నియామక మండలి 17,000 పోస్టులు భర్తీ చేసింది. 2022లో చేపట్టిన నియామక ప్రక్రియలో ఎంపికై శిక్షణ పూర్తి చేసుకున్న వారికి 2024లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నియామక పత్రం అందించారు. మరి దాదాపు మరొకసారి కూడా ప్రాథమిక అంచనాల ప్రకారం కానిస్టేబుల్ ఎస్ఐ స్థాయిలో దాదాపు 12,000 వరకు ఖాళీలు ఉంటాయని భావిస్తున్నారు. ఈ సంఖ్య మరింత పెరిగే అవకాశం ఉంది. మరి ఉద్యోగ విరమణ వయసు 55 నుంచి 61 ఏళ్లకు పెంచితే 2021లో ఏప్రిల్లో ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మరి దాంతో ఆ ఏడాది పదవి విరమణ చేయాల్సిన వారు 2024 మార్చి కొనసాగారు. మరి దీంతో 2024 ఏప్రిల్ నుంచి మళ్ళీ ఉద్యోగ విరమణ మొదలయ్యాయి అన్నట్టు. మొత్తానికైతే 12 నుంచి 15 వేల వరకు ఖాళీలు ఉన్నట్టు మరి ప్రభుత్వం ఆదేశిస్తే మేము ప్రతిపాదనలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఇక పరస్పర బదిలీలను రంగారెడ్డి జిల్లా విద్యాశాఖలో అడ్డగోలు ట్రాన్స్ఫర్లు, అనుకూలమైన చోటుకు వెళ్లేందుకు అడ్డదారులు, నిబంధనలకు విరుద్ధంగా రిలీవింగ్ జాయినింగ్, భారీగా డబ్బులు చేతులు మారుతున్నట్టు ఆరోపణలు అయితే ఇవ్వడం జరిగింది. చూసుకోవచ్చు. మరి జిల్లాలో ఇప్పటికీ 20,000 మంది పైగా డిఈడి టెట్ అర్హత పరీక్ష పూర్తి చేసుకుని డిఎస్సి కోసం ఎదురు చూస్తున్నారు. మరి ప్రభుత్వం పోస్టుల భర్తీకి 2-3 ఏళ్లకు ఒకసారి నోటిఫికేషన్ జారీ చేస్తే ఆయా సమయాల్లో ఖాళీ లేక జిల్లాలో నిరుద్యోగ యువతకు ఉద్యోగాలు దొరకని పరిస్థితి ఉన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా వీటికి అడ్డుకట్ట వేయాల్సిన అవసరం అయితే ప్రభుత్వం పైన ఉంది. ఖచ్చితంగా చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే మనం నిజానికి స్థానికేతల కోట 20% మించకూడదు. కానీ జిల్లాలో ఖమ్మం, నల్గొండ, వరంగల్, మహబూబ్ నగర్ జిల్లా నుంచి మరి డిప్యుటేషన్లపై వచ్చి చేరిన వారితో స్థానికేతల కూడా 50% దాటిపోయిందండి ఇవ్వడం జరిగింది రంగారెడ్డి జిల్లాలో. మరి స్పౌజ్ కోటాలో ఇప్పటికే 92 మంది ఉపాధ్యాయులు జిల్లాకు రాగా తాజాగా పరస్పర బదిలీలో భాగంగా మరో 112 మంది. అంటే పరస్పర బదిలీ అంటే మాత్రం 112 అంటే ఖచ్చితంగా అక్కడ వాళ్ళు ఇక్కడ, ఇక్కడ వాళ్ళకి వస్తారు. కానీ ఈ స్పౌజ్ కోటా సంబంధించి కావచ్చు, మరి అది అలాగే మరి ఇతరత్ర పైరవీలతో వచ్చే వారితో మరి కొన్ని ఎక్కువ పోస్టులు అయితే నాన్ లోకల్ కోట మించిపోయినట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది.
ఇక ఇలా ఉండగా జిల్లా వ్యాప్తంగా 20 మంది వరకు పరస్పర బదిలీలు వెళ్ళి అటు నుంచి వచ్చే వరకు భారీగా అంటే ఇలా కొంచెం అవినీతి చోటు చేసుకున్నట్టు ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా మరి విద్యాశాఖను దృష్టి పెట్టడం అవసరం ఉంది. ఖచ్చితంగా ఏ జిల్లాలో అయినా మరి స్థానికేతరుల కోట ఎక్కువ ఉండకుండా చూసి నిరుద్యోగులు కూడా లాభం జరిగే నిర్ణయాలు తీసుకోవాల్సిందిగా మనం కూడా కోరడం జరుగుతుంది. ఇక మరొకసారి చూస్తే రాష్ట్ర రిసోర్స్ పర్సన్ల ఇంటర్వ్యూలకు పూర్తి. అంటే ఈ మే నెలలో సంబంధించి ఉపాధ్యాయులకు ఇప్పుడున్న ఉపాధ్యాయులందరూ కూడా మరి వేసవి శిక్షణ శిబిరాలకు సంబంధించి మరి ఒక 4 నుంచి 5 రోజుల వరకు ఎస్జిట్లో కావచ్చు, స్కూల్ అసిస్టెంట్లు కావచ్చు, మరి నూతన విద్య సంబంధించి అంటే విద్యా నైపుణ్యాలకు సంబంధించి కావచ్చు, మరి బోధనా నైపుణ్యాల గురించి శిక్షణ ఇవ్వడంలో భాగంగా రాష్ట్రంలో మరి స్టేట్ రిసోర్స్ పర్సన్కి సంబంధించి ఇక్కడ ఎంపిక సంబంధించి ఆదివారం ఇంటర్వ్యూలు నిర్వహించినట్టు మొత్తం 641 మందికి గాను మరి 400 మంది మాత్రమే హాజరైనట్టు ఇవ్వడం జరిగింది. మరి ఒక్కో సబ్జెక్టుకు 10 మంది చొప్పున ఎంపిక చేస్తారు. ఖచ్చితంగా ట్రైనింగ్ కూడా పకడ్బందీ జరగడానికి మరి ప్రభుత్వం కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే నాణ్యమైన విద్య అందాలంటే ఖచ్చితంగా విద్య ఉపాధ్యాయులు కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ కావాల్సిన అవసరం ఉంది కాబట్టి, అంటే తాజా నైపుణ్యాలతో బోధన అవసరం ఉంది కాబట్టి ఖచ్చితంగా మరి ఉపాధ్యాయులందరూ ఈ వేదికను చక్కగా ఉపయోగించుకుంటే మంచి మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఉంది. ఇక 10 మెమోలో మార్కులు, సబ్జెక్టులు, గ్రేడ్లు. మరి పాస్ ఫెయిల్ అని ముద్రణ, సిబిఎస్ఈ తరళాలయం ధృవపత్రాలు 2-3 రోజుల్లో ఫలితాలు వెల్లడి. ఇక్కడ చూసుకోవచ్చు మనం. మరి నిన్న సాయంత్రం కూడా మరి రాష్ట్ర ప్రభుత్వం భారీ ఎత్తున ఐఏఎస్ అధికారులు మారడంతో ఇక్కడ మన పాఠశాల విద్యాశాఖ కమిషనర్గా ఉన్న మరి చూసుకోవచ్చు. ఇక్కడ పాఠశాల విద్యా సంచాలకుడిగా ఉన్న ఈవి నరసింహారెడ్డి బదిలీ అయ్యారు. ఆ స్థానంలో ఇంకెవరిని నియమించలేదు. కొత్త అధికారులు లేకుండా విడుదల అంటే 10th class ఫలితాలకు సంబంధించి విడుదల వద్దనుకుంటే ఒక 2 రోజులు ఆలస్యమయ్యే అవకాశం ఉందంటే భావిస్తున్నారు. అంటే కొత్త కమిషన్ వచ్చిన తర్వాతనే విడుదల అయ్యి ఉంటే మాత్రం 2-3 రోజులు ఆలస్యమయ్యే అవకాశం ఉన్నట్టు ఇక్కడ ఇవ్వడం జరిగింది. మరి మొత్తానికి అయితే మనకి ఈ రోజు లేదా రేపు సాయంత్రం వరకు ఖచ్చితంగా మనకి పాఠశాల విద్యాశాఖకు సంబంధించి కొత్త కమిషన్ వచ్చే అవకాశం అయితే చాలా స్పష్టంగా ఉంది. ఇక దసరా తర్వాత SA1 పరీక్ష జూన్ 1 నుంచి బడిబాట, త్వరలో అకాడమిక్ క్యాలెండర్ విడుదల. మరి ప్రతి సంవత్సరం కూడా రాష్ట్ర ఎస్సీఈఆర్టీ సంబంధించి ప్రతిపాదన పంపితే ప్రభుత్వం ఆమోదిస్తుంది కాబట్టి ఆ ప్రకారం వచ్చే విద్యా సంవత్సరానికి మరి అకాడమిక్ క్యాలెండర్ సంబంధించి విడుదలకు ఇలా కసరత్తు చేస్తున్నట్టు ఇవ్వడం జరిగింది. ఇక మరి తెలంగాణ టెట్ సంబంధించి మాత్రం ఎల్లుండితో అప్లికేషన్ ప్రక్రియ ముగుస్తుంది. ఎల్లుండి సాయంత్రంతో కాబట్టి ఎల్లుండి అర్ధరాత్రి కూడా ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా అభ్యర్థులు అందరూ అప్లై చేసుకోవాల్సిందిగా. అలాగే డిఎస్సి సంబంధించి అయితే ప్రస్తుతం అయితే ప్రభుత్వం ఇంకా ఎలాంటి నిర్ణయం తీసుకోలేదు. ఖచ్చితంగా డిఎస్సి పైన కూడా మరి ప్రభుత్వం త్వరలో నిర్ణయం తీసుకోవాల్సింది. ఖచ్చితంగా 10,000 ఖాళీకి అయితే నోటిఫికేషన్ ఇచ్చి అటు ప్రభుత్వ పాఠశాల పడిస్తున్నప్పుడు నిరుద్యోగులు కూడా న్యాయం చేయాల్సింది మనం కూడా ఖచ్చితంగా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. సో ఇది friends latest update. Thank you.